హాయ్ అండి, welcome back to my channel. నేను మీ జ్యోతి. ఈరోజు వీడియో ఏంటంటే గోంగూర పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. దానికోసం ముందుగా గోంగూరను అయితే తీసుకొని శుభ్రంగా కడుక్కొని ముందు రోజు రాత్రి నైటే మొత్తం క్లీన్ చేసుకొని ఆరబెట్టుకున్నానండి. తర్వాత నెక్స్ట్ డే పచ్చడి అయితే చేశాను. దానికోసం కావాల్సినవి ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, ఆవాలు, శనగపప్పు. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ధనియాలు, జీలకర్ర వేసి ఆయిల్ కొద్దిగా వేసి ఫ్రై చేయాలి. ఆ ఫ్రై అయిపోయాక ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిపోయాక మిక్సీ అయితే పట్టుకోవాలి. మొత్తం వేడిగా ఉన్నప్పుడు మిక్సీ పట్టుకోవాలి, లేదంటే చల్లగా అయిపోతే అవి మెత్తగా అవ్వవు. కాబట్టి ముందుగా కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు మిక్సీ వేసుకోవాలి. తర్వాత అదే కళాయిలో కొద్దిగా అదే గోంగూరను అయితే వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసి అలా గోంగూరను అయితే మగ్గనివ్వాలి. అలా మిక్సీ పట్టుకున్న తర్వాత గోంగూరను అయితే బాగా దగ్గరికి అయ్యేలా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత కొద్దిగా అందులో కొద్దిగా చింతపండు, కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలి. అది అలా గోంగూర చల్లగా అయిపోయాక మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. దాన్ని అయితే పోపు పెట్టుకోవాలి. దానికోసం కళాయి పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ అయ్యాక శనగపప్పు, వెల్లుల్లిపాయలు వేసి ఫ్రై చేయాలి. వచ్చేద్దరు మధ్యలో ఫ్రై అయిపోయాక కరివేపాకు, ఎండుమిరపకాయలు, కొద్దిగా ఆవాలు వేసి ఫ్రై చేయాలి. అవన్నీ ఫ్రై అయిపోయాక పచ్చడిని అయితే మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని, గోంగూర పచ్చడిని అయితే అందులో వేసుకోవాలి. ఇప్పుడైతే పచ్చడి, గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్గా ఉంది.
నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Okay, bye bye.